హలో హాయ్ అండి, welcome back to my channel. ఈ వీడియోలో కనిపిస్తున్న చైన్ ఎలా తయారు చేశాను అనేది అయితే మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. వీడియో అయితే మొత్తం క్లియర్గా చూసేయండి. నేనైతే చైన్ అయితే 2 పీసెస్ లాగా ఇలా కట్టర్తో అయితే కట్ చేసుకున్నాను. మనకు ఎంత లెంత్ సరిపోతుందో అంత. 5 mm సైజు స్వరోస్కి పల్స్ ఇవి. ఇది ఏమో 2 mm సైజు గోల్డెన్ బాల్స్ ఇవి. గోల్డెన్ బాల్స్ మిడిల్లో వేయడానికైతే నేను నక్షి బాల్ తీసుకున్నాను. ఒక సింగిల్ హుక్ యూజ్ అవుతుంది దీనికి. అయితే నేను ఎడ్జెస్కి ఇట్లా స్టార్టింగ్ అయితే నేను నక్షి బాల్స్ మిడిల్లో వేయాలి కదండి. మిడిల్లో వేయడానికి కోసం అయితే నేను నైలాన్ థ్రెడ్ యూజ్ చేస్తాను. మనకి స్మాల్ హోల్ ఉంటుంది చైన్కి. హోల్ నుండి అయితే నేను థ్రెడ్ తీసుకొని ఇలా ఒక్కటే సింగిల్ టైమే ముడేసుకోవడానికి ఉంటుంది మనకి. ఎందుకంటే సన్నగా ఉంటుంది కదా హోలు, చిన్నగా ఉంటుంది కాబట్టి మనం సింగిల్ టైమే వేసుకోవడానికి ఉంటుంది. థ్రెడ్ ఏం తెగిపోకుండా స్ట్రాంగ్గానే ఉంటుందండి ఇది. ఫస్ట్ వచ్చేసి నేను 2 mm సైజ్ గోల్డ్ బాల్ ఉంది కదా, గోల్డ్ బాల్ తీసుకున్నాను. ఇలా థ్రెడ్కి మనకి స్టార్టింగ్లో మనము గమ్తో అయితే అతికించేసుకుంటే ఈజీగా ఉంటుంది మనకి ఎక్కేయడానికి అయితే. Next 5 mm size Swarovski pearls, next golden ball 2 mm size, next Swarovski pearls, next golden ball, next మళ్ళీ స్వరోస్కి పర్ల్స్. నేను వన్ సైడ్ అయితే 3 స్వరోస్కి పర్ల్స్ వేసుకున్నాను. 3 గోల్డెన్ బాల్స్ వస్తాయి మనకి. మిడిల్లో అయితే నేను నక్షి బాల్ వేస్తాను ఇందులో. నెక్స్ట్ వచ్చేసి స్వరోస్కి పర్ల్స్. నక్షి బాల్ పక్కన గోల్డెన్ బాల్ కాకుండా డైరెక్ట్ స్వరోస్కి పర్ల్స్ వేస్తాను. స్వరోస్కి పర్ల్స్ మిడిల్లోనేమో గోల్డెన్ బాల్ తీసుకున్నాను, 2 mm సైజు స్వరోస్కి పర్ల్స్. మీరు కూడా ఈజీగా ఇలా ట్రై చేసుకోండి. మీకు కూడా సింపుల్గా మనకు నచ్చినట్లయితే మనము ఇంట్లో మేక్ చేసుకోవచ్చు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నైతే ట్రై చేయండి. నా ఛానల్లో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నా సబ్స్క్రైబ్ చేయకపోయినా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను ఇంకా ఇలాంటివి చైన్స్ తయారు చేస్తుంటే మీకు చూడడానికైతే ఈజీ ఉంటుంది. మిడిల్లో మనకైతే లుకింగ్ అయితే ఇలా వస్తుంది. నెక్స్ట్ చైన్ కూడా ఇంకో సైడ్ కూడా సేమ్ యాజ్ టీజ్గా థ్రెడ్ని అయితే ఇలా ముడి వేసుకోవాలి. చాలా అంటే చాలా ఈజీ అండి. మీరు కూడా ఇంట్లో ఈజీగా ట్రై చేసుకోవచ్చు. ఇలా అయితే ముడి వేసుకోవాలి. మీ సపోర్ట్తో అయితే నేనైతే ఇంకా చాలా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తానండి. ఎలా మేక్ చేస్తానైతే నా మేకింగ్ అయితే చాలా ఈజీగా ఉంటుంది నేర్చుకోవడానికి కూడా. మీరు ఈ వీడియో అయితే క్లియర్గా చూస్తే మీకే అర్థమైపోతుంది. ఇటు సైడ్ అయితే 2 టైమ్స్ అలా ముడి వేసుకోండి. 2 టైమ్స్ ఇలా నీట్గా కొంచెం దగ్గరికి వచ్చేలాగా నీట్గా ఇలా ముడి వేసుకోండి.
మేకింగ్ కూడా అవైలబుల్ ఉందండి. మేకింగ్ కావాలంటే మేకింగ్ కూడా చేసిస్తాం మీకు. దీనికి సంబంధించిన రా మెటీరియల్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉంది. మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ ఉంటుంది, దానికైతే మెసేజ్ చేయండి. మీకు కావాలంటే మేము కొరియర్ కూడా చేస్తాం. కొరియర్ కూడా అవైలబుల్ ఉంటుంది, మేకింగ్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇలా నీట్గా ముడి వేసుకోవాలి. ముడి వేసుకున్న తర్వాత మొత్తం దగ్గరికి కట్ చేసుకోవాలి. ఇలా సిజర్తో కట్ చేసుకొని థ్రెడ్ని నీట్గా కాల్ చేసుకోవాలండి. మనకు లుకింగ్ అయితే ఇలా వస్తుంది చైన్. డైలీ వేర్ డ్రెస్సెస్కి, నార్మల్ సారీస్కి కూడా, ఆఫీస్ వేర్ కూడా బాగుంటుంది ఇలా చైన్. ఇలా సిజర్తో అయితే దగ్గరికి ఇలా కట్ చేసుకొని, నైలాన్ థ్రెడ్ కదండి ఊడిపోతుంది, ఊడిపోకుండా ఉండడానికి కట్ చేసుకొని కాల్ చేసుకోవాలి దీన్ని. మనకి చైన్ అయితే ఇంత లెంత్ ఇదే లుక్లో అయితే మనకు వస్తుంది. లుకింగ్ అయితే ఇలా ఉంటుంది. ఫైనల్గా అయితే మనకు చైన్ లుకింగ్ అయితే ఇలా ఉంటుందండి. మీలో ఎవరికైనా నా వీడియో నచ్చుంటే please like, share and subscribe అండి. Thank you for watching my channel. మీ సపోర్ట్తో అయితే ఇంకా నేను చాలా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Thank you very much. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఇంట్లో, మీకు కూడా ఈజీగా మేకింగ్ అయితే ఉంటుంది. మా దగ్గర రా మెటీరియల్ కూడా అవైలబుల్ ఉంటుంది. లెంత్ అయితే మనకి ఇంత వస్తుందండి. కావాలంటే మీరు కొంచెం కింది కావాలంటే కింది చేసుకోవచ్చు. 2 లైన్స్ అంటే 2 లైన్స్ కూడా చేసుకోవచ్చు.